హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kerala జేసీబీ డ్రైవర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు కేరళలో భారీ వర్షం అయితే కురుస్తుంది. ఈరోజు అనగా మూడో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో తేదీ భారీ వర్షం అయితే కురుస్తుంది కేరళలో. అసలు రోడ్డు మీద వెహికల్ వెళ్ళడానికి కూడా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా కురుస్తుందో వర్షము. అసలు టూ అవర్స్ నుంచి కురుస్తూనే ఉంది.